రామగుండం పట్టణంలోని మసీద్ కార్నర్లో కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అసెంబ్లీలో స్పీకర్ గడ్డం ప్రసాద్ పట్ల ఏకవచనంతో సంబోధిస్తూ అసెంబ్లీ ఏమైనా మీ సొంతమా అని మాట్లాడి సభాపతిని అగౌరవపరుస్తూ మాట్లాడినందుకు గాను నిరసనగా రామగుండం పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు ఈదునూరి హరిప్రసాద్ ఆధ్వర్యంలో జగదీష్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. సందర్భంగా ఈదునూరి హరిప్రసాద్ మాట్లాడుతూ సభాపతి గౌరవానికి భంగం కలిగేలా మాట్లాడినటువంటి జగదీష్ రెడ్డిని వెంటనే అసెంబ్లీ సభ్యత్వం శాశ్వతంగా రద్దు చేసి ఒక దళితుడైన స్పీకర్ గడ్డం ప్రసాద్ను అవమానించినందుకు గాను జగదీష్ రెడ్డి పైన వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి చట్టపరంగా శిక్షిస్తే భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయని ఖచ్చితంగా తెలంగాణ ప్రజాప్రభుత్వం ఈ దిశగా ఆలోచన చేసి శిక్షించాలని రామగుండం పట్టణ కాంగ్రెస్ పక్షాన డిమాండ్ చేస్తున్నామన్నారు.
రామగుండం పట్టణంలోని మస్జిద్ కార్నర్లో మరి అంబేద్కర్ గారి సాక్షిగా ఏదైతే మొన్న అసెంబ్లీలో మరి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ గౌరవ హోదాలో ఉన్నటువంటి స్పీకర్ గారిని పట్టుకొని ఏకవచనంతో సంబోధించి అసెంబ్లీ ఏమైనా నీ ఒక్కనిదా అని చెప్పేసి మాట్లాడిన జగదీష్ రెడ్డి గారిని వారిని వెంటనే అసెంబ్లీ సభ్యత్వం రద్దు చేయాలని, మరి భవిష్యత్తులో ఇలాంటి పదాలు ఎవరు కూడా మాట్లాడకుండా శిక్షించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి పెద్దలు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు మస్జిద్ కార్నర్లో జగదీష్ రెడ్డి గారి యొక్క దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. మరి ఖచ్చితంగా కూడా మేమందరం కూడా ఒకటే చెప్తున్నాం, ఏదైతే దొరల పాలనలో మీరు ఎలాగూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు విలువనిచ్చిన దాఖలాలు ఎక్కడా కూడా లేవు. కానీ ఇది కాంగ్రెస్ పార్టీ, ఇది ప్రజాప్రభుత్వం. ఈ ప్రజాప్రభుత్వంలో మరి ఎస్సీలను బీసీలను మైనారిటీలను మరి నెత్తిన పెట్టుకొని గౌరవప్రదమైన హోదాలో ఉంచితే ఏదైతే మీ యొక్క దొరపాలనలో మీరు పనిచేసినటువంటి బుద్ధిని ఇంకా కూడా పోనిచ్చుకోకుండా ఒక దళితుడైన మరి గడ్డం ప్రసాద్ గారి స్పీకర్ గడ్డం ప్రసాద్ గారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు వెంటనే ఏ క్షణం కూడా ఆలోచన చేయకుండా ఖచ్చితంగా వారిని శాశ్వత అసెంబ్లీ సభ్యత్వం రద్దు చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ
కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అప్పాసి శ్రీనివాస్, మహమ్మద్ ఉస్మాన్ షరీఫ్, సిరిశెట్టి సతీష్, ఎండి అప్సర్, కళవని చందు, గౌస్, ఈదునూరి వెంకటస్వామి, ఇంజపల్లి ప్రణీత్, పల్లికొండ భూమేష్, ఎండి అబ్బు, గోగుల సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.